సముద్రాలు దాటినా, ఖండాంతరాలు దాటినా తెలుగువాడి ఆత్మవిశ్వాసం, ఆత్మీయత ఎక్కడికి పోవు. దానికి నిలువెత్తు సాక్ష్యంగా నిలుస్తోంది అమెరికాలోని టెక్సాస్ రాష్ట్రంలో ఉన్న డల్లాస్ నగరం. ప్రస్తుతం ఈ నగరం తెలుగువారికి కేవలం ఒక నివాస ప్రాంతం మాత్రమే కాదు, అది అమెరికాలో వెలుగొందుతున్న ఒక మినీ తెలుగు రాష్ట్రం కూడా. తాజాగా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఒక వీడియో ఈ విషయాన్ని మరోసారి ప్రపంచానికి చాటి చెప్పింది. డల్లాస్లోని ఒక ప్రముఖ రెస్టారెంట్లో చిత్రీకరించిన ఈ వీడియో ఇప్పుడు నెట్టింట హాట్ టాపిక్ గా మారింది. ఆ హోటల్లోకి అడుగు పెడితే మనం అమెరికాలో ఉన్నామా లేక హైదరాబాద్ లోని జూబ్లీ హిల్స్ లోనో విజయవాడలోని బెంజ్ సర్కిల్లోనో ఉన్నామా అనే అనుమానం కలక్కమాందు. రెస్టారెంట్ నిండా తెలుగు వారే కనిపిస్తూ ఉన్నారు. ఎటు చూసినా కూడా గలగలా సాగే తెలుగు మాటలే వినిపిస్తూ ఉన్నాయి. ఇంగ్లీష్ మాటలు ఎక్కడో ఒక చోట అరుదుగా వినిపించడం విశేషం. వీడియో తీస్తున్న వ్యక్తి సరదాగా చేసిన ఒక వ్యాఖ్య ఇప్పుడు చర్చకు దారితీస్తూ ఉంది. ఇక్కడ ఇంగ్లీష్ వినిపించడమే లేదు, మన వాళ్ళ జోరు చూస్తూ ఉంటే అమెరికన్లే వారి దేశంలో తాము పరాయి వాళ్ళమా అని అనుకునేలా ఉంది అని ఆయన పేర్కొన్నారు. గత దశాబ్ద కాలంలో డల్లాస్ పరిసర ప్రాంతాలైన ఫ్రిస్కో, ప్లేనో, ఇర్వింగ్ వంటి చోట్ల తెలుగు జనాభా ఊహించని రీతిలో పెరుగుతూ ఉంది. దీనికి ప్రధాన కారణాలు దిగ్గజ IT కంపెనీలు ఇక్కడ కొలువు తీరడం వల్ల తెలుగు ఇంజనీర్లకు ఇది స్వర్గధామంగా మారింది. కేవలం ఉద్యోగాలే కాకుండా హోటల్ రంగం, రియల్ ఎస్టేట్, కిరాణా స్టోర్లలో తెలుగువారు అగ్రగామిగా ఉన్నారు. భారీ దేవాలయాలు, తెలుగు అసోసియేషన్ల ఆధ్వర్యంలో జరిగే పండుగలు ఇక్కడ తెలుగు వారిని ఏకం చేస్తూ ఉన్నాయి. ఈ వైరల్ వీడియోపై నెటిజన్లు రెండు వర్గాలుగా విడిపోయి పరాయి గడ్డపై మన భాషా ప్రభావం చూడటం గర్వంగా ఉంది, మన సంస్కృతిని కాపాడుకోవడం గొప్ప విషయం అని కొందరు ప్రశంసిస్తూ ఉంటే మరికొందరు మాత్రం మనమున్న దేశపు సంస్కృతిని గౌరవించాలి, ఇలాంటి వ్యాఖ్యలు అమెరికన్లు బయట వారిలా కనిపిస్తూ ఉన్నారు అనడం స్థానికులకు మనపై ప్రతికూల భావన కలిగించే అవకాశం ఉంది, కాబట్టి జాగ్రత్తగా ఉండాలి అని సూచిస్తూ ఉన్నారు. పేరేదైనా డల్లాస్ పురం ఇప్పుడు తెలుగు వారి శక్తికి, విజయానికి ఒక బ్రాండ్ అంబాసిడర్ గా మారింది. ఇక్కడ వినిపిస్తున్న తెలుగు సందడి కేవలం ఒక వీడియోకే పరిమితం కాకుండా విదేశాల్లో మన తెలుగు సంస్కృతి ఏ స్థాయిలో వేళ్ళూనుకుందో స్పష్టం చేస్తూ ఉంది.